యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణ వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి, మన జీవితాల్లో ఉన్న ప్రతి భయాన్ని తొలగించే యేసు నామాన్ని బట్టి, మనం దేని కొరకైతే జడుస్తున్నామో అవన్నీ నుంచి మనకి విడుదల దయచేసి మన జీవితాల్లో ఉన్న ప్రతి యుద్ధంలో మనకి విజయాన్ని అందించే క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? రేపటి గురించి చింతిస్తున్నట్టున్నాం. ఈ చింత యావత్తు తొలగించే దేవుడు, రేపటి గురించి భయపడకుండా జడియకుండా యుద్ధము ఆయన మన పక్షాన చేసే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన మిస్టర్ అండ్ మిస్సెస్ సంజీవ్ గారు మరియు ప్రతిమ గారు, వారు ఏలూరు డిస్టిక్ వాస్తవ్యులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, సంజీవ్ గారిని ప్రతిమ గారిని మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. వారి తల్లి గారు సూర్యకాంతం గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని వారు స్పాన్సర్ చేశారు. తండ్రి, అమ్మగారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. సూర్యకాంతం అమ్మగారి బిడ్డలు, కుమార్తె శశికళ, మరొక కుమార్తె శైలాశ్రీ గారు, కుమారుడు సంజీవ్ కొరకే, వారి కుటుంబాలు భవిష్యత్తుల కొరకే, అదేవిధంగా సూర్యకాంతం అమ్మగారి గ్రాండ్ చిల్డ్రన్ అభినవ్ రూపస్ మంచి ర్యాంకు కొరకై, స్వప్నిక దెబోరా వివాహం కొరకై, శాలం చదువుల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని తండ్రి మీరు నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని దయచేయండి. ఏ చింత అయితే వారి జీవితాలు ఉన్నాయో అవన్నీ తొలగించి, ఏ చింతలైతే వారిని భయపడుతున్నాయో అవన్నీ తొలగించమని మేము వేడుకున్నాం తండ్రి. వీరు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో వారికి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి తండ్రి మీరిస్తున్న వాగ్దానము ప్రవ్వా, మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీది కాదు, దేవుడు జరిగించును. దినవృత్తాంతుల 2వ గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ తండ్రి, రేపటిని గూర్చి చింతింపకుడి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 34వ వచనం. తండ్రి, ఆజ్ఞానుసారంగా మేము జీవిస్తే మా జీవితాలు ఏ భయాలున్నాయో అవన్నీ తొలగించి దేవుడు మా తోడున్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని నడిపించి దీవించమని ఈరోజు బర్త్డే జరుపుకున్న అమ్మగారికి, వారి బిడ్డలకి, వారి బిడ్డలు బిడ్డలకి నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మానవుని జీవితంలో ఎన్నో భయాలు, జడిసే పరిస్థితులు, యుద్ధం లాంటి పరిస్థితులు ఉంటాయి. కానీ మనం జడియకుండా, భయపడకుండా మన యుద్ధము దేవుడే జరిగించి ఆయన విజయాన్ని అందించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ స్టీఫెన్ గారు మరియు కృపావతి గారు, వారి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. వారి కుమారుడు జీవన్ కుమార్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని వారు స్పాన్సర్ చేశారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, మా జీవితాల్లో భయాలు ప్రభా, యుద్ధం లాంటి పరిస్థితుల్లో మాకు విజయాన్ని అందించే దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రభా స్టీఫెన్ గారిని, కృపావతి గారిని తీసుకొని వస్తున్నాం. వారిద్దరిని దీవించి ఆశీర్వదించిన కుమారుడు జీవన్ కుమార్ బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి ప్రభా. స్టీఫెన్ గారు, కృపావతి గారి కుమార్తెలు ప్రభా సంధ్యారాణి, అల్లుడు యేసుబాబు గారి కొరకై, జ్యోతి మరియు అల్లుడు ప్రసాద్ గారి కొరకై, అదేవిధంగా వీరి మన్వళ్ళు మన్వరాళ్ళు హర్షవర్ధన్, దీక్షిత, విహాన్ష్, ఇయాన్ష్ గారి కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి, వీరి హౌస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవులాగున జీవన్ కుమార్ బర్త్డే జరుపుకున్న జీవన్ కుమార్ వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. తండ్రి, కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి దీవించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛ నెరవేర్చండి తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ తీర్మానం తీసుకునే అవకాశాన్ని దయచేసినందుకు ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవిస్తారని మేము నమ్ముచున్నాం తండ్రి. ఈ కుటుంబానికి, ఈ వాక్యం విని రక్షణ పొందబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ప్రభు మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. దినవృత్తాంతుల 2వ గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం. అదేవిధంగా దేవుడిస్తున్న ఆజ్ఞ, రేపటిని గురించి చింతించకుడి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 34వ వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మేమందరం జీవిస్తే ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరుతుంది. ప్రాముఖ్యంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాలు, ఈ కుటుంబంలో ప్రభా స్టీఫెన్ గారు, కృపావతి గారి జీవితంలో, అదే విధంగా బర్త్డే జరుపుకున్న జీవన్ కుమార్ వారి జీవితంలో మీరు నెరవేర్చండి ప్రభా. వీరు మాచవరం, మచిలీపట్నం, కృష్ణా డిస్టిక్ నుంచి చేసిన సహాయాన్ని బట్టి ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించమని వేడుకుంటూ యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించి మీతో మాట్లాడి మీతో ప్రార్థించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అన్నట్టు ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా?
మీరు బాగున్నారని ఆశపడుతున్నాను. అమ్మ చెల్లెమ్మ, కొంతసేపు ఆఫీస్ నుంచి వచ్చావు, అలసిపోయావు. ప్రియ తమ్ముడు, కొంచెం సేపు ఒక అర్ధ గంట లేకపోతే 25 నిమిషాలు కొంచెం టీవీ ముందు కూర్చున్నట్లయితే అటు ఇటు తిరగకుండా దేవుని వాక్యం విని ప్రార్థన చేసుకుందాం. అనేకులు 7:30 నుంచి 8:30 వరకు ఫ్యామిలీ ప్రేయర్ అని పాటిస్తున్నారు. నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ప్రారంభించిన ఈ పరిచర్యను ఈ రీతిగా 7:30 రేడియోలో ప్రేమధార కార్యక్రమంలో మాట్లాడినప్పుడు 7:30 to 8 ఏ అనుచరులు బైబిల్ సమయం, సమాధాన సమయం, నిరీక్షణ సమయం కార్యక్రమాలు 7:30 to 8. కాబట్టి ఒక ఫ్యామిలీ ప్రేయర్గా దీన్ని పెట్టుకోండి. 7:30 8 అయిపోయిన వెంటనే కుటుంబంగా మీరు ప్రార్థన చేసుకొని డిన్నర్ చేయండి. కాబట్టి అటు ఇటు అన్డివైడెడ్ అటెన్షన్ ఒక్క 25 minutes మీరు ఇచ్చినట్లయితే మీ గురించి నేను ప్రార్థన చేసి దేవుని వాక్యం పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాని కార్యక్రమం ప్రారంభించుచుండగా నాను మీరు మాట్లాడండి. మాట్లాడే దేవుడు అని నీకు వందనాలు స్తోత్రాలు. అద్భుతాలు చేసే దేవుడు అని నీకు వందనాలు స్తోత్రాలు. ఆశ్రయపురములు అనే శీర్షిక మేము ధ్యానించుచుండగా ప్రభువా, వినగలిగిన చెవులు గ్రహించే మనస్సు మీరు మాకు దయచేయమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నీ కృపాహస్తాల్లో పెడుతూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మనం ఒక సిరీస్ స్టార్ట్ చేశాం, ఆశ్రయపురములు అనే సిరీస్ స్టార్ట్ చేశాం. నిన్న కేదేశు అనగా పరిశుద్ధత, దాని మీద ఏ రీతిగా పరిశుద్ధంగా మనం ఉండాలి. కేదేశు అనగా పరిశుద్ధత. కేదేశుపురంలోకి నువ్వు వస్తే పరిశుద్ధంగా ఏ రీతిగా జీవించాలో మనం నిన్న ధ్యానించాం. ఈరోజు రెండో పట్టణం నేను చూపించి దాని అర్థం చెప్పి దాన్ని మనం ఏ రీతిగా మన జీవితంలో అన్వయించగలమో మనం యెహోషువ గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనము.
అప్పుడు వారు నఫ్తాలీయుల మన్యములోని గలిలయలో కెదెషును, ఎఫ్రాయిమీయుల మన్యమందలి షెకెమును.
అది రెండోది షేకేము. మొట్టమొదటిది జ్ఞాపకం, మొట్టమొదటిది కేదేశు అనగా పరిశుద్ధత, షేకేము అనగా భుజము, షెకెం అనగా షోల్డర్, భుజము. చూడండి, మనం చూసినట్లయితే యేసు ప్రభు మనల్ని విమోచించే దేవుడే కాకుండా, యేసు ప్రభు మనల్ని విమోచించి పరిశుద్ధులుగా చేయటమే కాకుండా ఆయన మనల్ని ఆయన భుజము మీద మోసే దేవుడు. షెకేము అనగా భుజము అన్నమాట. షెకేము అనగా షోల్డర్. ఎవరైతే ఈ ఆశ్రయపురము షెకేము అనే ఆశ్రయపురంలోకి వస్తారో వారికి ఒక భుజస్కంధము వారి, లేకపోతే వారి భారము మోసే పట్టణముగా ఈ పట్టణం ఉంటుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనము.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
అది చూసారా, భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అంటే he's trying to shoulder your burdens, he's trying to shoulder whatever is going through.
అక్కడ మనం చూసినట్లయితే అక్కడ షెకెము దగ్గర మనం పరిశుద్ధత అయిన తర్వాత అనేక సార్లు పరిశుద్ధత అయిపోతుంది. షెకెము అర్థం చేసుకోరు. పరిశుద్ధ జీవితం జీవిస్తున్నాను అంతేగాని నిస్పృహ నిరాశలు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు పరిశుద్ధ జీవితం జీవిస్తుండగా నువ్వు కష్టము నష్టము ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ కష్ట నష్టాలని మోచే దేవుడు. అమ్మ అర్థమవుతుంది కదా? పరిశుద్ధ జీవితం జీవిస్తుండగా ఈ లోకంలో నువ్వు విశ్వాస యాత్రలో ముందుకెళ్తున్నప్పుడు నీ భారమును మోచే దేవుడు ఉన్నాడు అనగా షెకేము అనే పురము ఉందని నువ్వు మర్చిపోతున్నావు అనేక సార్లు. అందుకనే మన భారం మనమే మోస్తూ ఉంటాం. ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక ఊర్లో అంట ఒక పాస్టర్ గారు వాక్యం చెప్పేసి కారులో వెళ్తున్నారంట, ట్రక్లో. కారులో వెళ్తా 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 ఉంటే సడన్గా రోడ్డు మీద చూస్తే ఒక ముసలవ్వ కట్టెలన్నీ నెత్తి మీద పెట్టుకొని ఇట్లా మోపు నెత్తి మీద పెట్టుకొని నడుస్తుందంట. అయ్యో సమ్మర్లో కదా ఇంత మండుట ఎండలో తల్లి పాపం వెళ్తుందని ఏం చేసిందంట ఈయన పాస్టర్ గారు ఆపి, అమ్మ అమ్మ లోప రా, ఎక్కడికి వెళ్ళాలంటే పలానా పట్టణంకి వెళ్ళాలంటే నేను కూడా అక్కడికి వెళ్తున్నానమ్మా, వాక్యం చెప్తానికి వెళ్తున్నాను రండి అని ఎక్కించుకున్నాడు. ఎక్కించుకున్న తర్వాత బాగానే ఉంది, సంభాషిస్తున్నారంట. పాస్టర్ గారు ముందు కూర్చొని అడుగుతున్నారంట, అమ్మా ఎక్కడున్నావు, ఏ పట్టణము, నీది ఎక్కడుంటావు, ఏం చేస్తావంటే ఈ తల్లి మాట్లాడుతుందంట, పాస్టర్ గారితో మాట్లాడుతుందంట. మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా పాస్టర్ గారు వెనకాల తిరిగి చూశారంట. వెనకాల తిరిగి చూసి ఇదేంటి తల్లి ఇలా చేస్తుంది ఏంటి అని ఈయన ఆశ్చర్యపోయాడంట. ఏం చేస్తుందో తెలుసా? ఈ తల్లి కారులో కూర్చొని, జాగ్రత్త వినాలి, పాస్టర్ గారు ఉన్న కారులో కూర్చొని నెత్తి మీద ఉన్న ఆ కట్టెల మోపు నెత్తి మీదే పెట్టుకుందంట. నెత్తి మీదే పెట్టుకొని ఇలాగా కొంచెం కిందకి కూర్చుందంట. అయ్యో అదేంటమ్మా అది అంటే ఆ తల్లి అంటుందంట, అయ్యా అయ్యా నన్నే తీసుకెళ్తున్నావు, నా బరువే కారు మోస్తుంది, మళ్ళీ ఈ బరువు ఎందుకు అని అంటుందంట. మన జీవితాలు కూడా అంతే. యేసు ప్రభు వారు రండి మీ సమస్త భారం నాకు ఇవ్వండి అంటే మనం ఏం చేస్తారంటే భారాలన్నీ నెత్తి మీద పట్టుకొని యేసు ప్రభు దగ్గరికి వస్తాం, కానీ దించమంతే. ప్రభువా నన్నే మోస్తున్నావు, మళ్ళీ ఈ భారం ఎందుకు ప్రభువా, నన్నే క్షమించావు, మళ్ళీ ఈ భారం ఎందుకు ప్రభువా. వాక్యం అంటే ప్రియులు గమనించవలసిన విషయం, నిన్ను క్షమించుటే కాకుండా నీ భారములు మోసే షెకెము అనగా భుజము, నీ ఆయన భుజస్కంధాలు. అందుకనే సువార్తల్లో ఉంది, ఆయన భుజముల మీద మోచే దేవుడు. నీ భారములు, గొర్రెపిల్లను చూడని, గొర్రెపిల్లను భుజం మీద వేసుకొని తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికిన వెంటనే ఏం చేస్తాడు ఆయన? భుజం మీద పెట్టుకొని ఆయన మోచే దేవుడు. దారి తప్పిన వారిని వెతికి రక్షించుటకు, నశించపోయిన వారిని ఎదుకు రక్షించుటకు ఆయన ప్రభు వారు వచ్చారు. అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం, నా భారాన్ని మోచేవారు ఎవరున్నారు, నన్ను ఆదరించేవారు ఎవరున్నారు, నా కష్టాన్ని నా కన్నీరుని అర్థం చేసుకునేవారు ఎవరున్నారు అని అనుకుంటున్నావు ప్రియ చెల్లెమ్మ, ప్రియ తల్లి. నీకు మంచి వాక్యం చూపించాలని ఆశపడుతాను. చూడండి, కీర్తన 55వ కీర్తన 22వ వచనము.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
చూసారా? నీ భారము, షెకెము అనగా భుజము, నీ భారము యెహోవా మీద మోపును, నిన్ను ఆదుకునే దేవుడను నేనే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడిస్తున్న వాగ్దానం అమ్మ, నువ్వు నమ్మాలి దేవుని వాగ్దానం.
దేవుని యందు నమ్మికుంచి దేవుని వాగ్దానం మీద నమ్మాలి. కదేషు పరిశుద్ధతే కాకుండా షెకెము అనగా నీ భారమును మోచే దేవుడు. అక్కడున్న మాట చూడండి, నీ భారములు మోచి, నీ భారములు మోచి
నీ భారము యెహోవా మీద మోపుము,
మోపము, నీ భారము యెహోవా మీద మోపము అంటే నువ్వు ఏ భారము, ఏ దుఃఖము, ఏ అలజడ, ఏ కలవరము, ఏ నిస్పృహ, ఏ నిరాశ, ఏ మానసిక ఒత్తిడైతే ఉందో ఆ భారాన్ని నువ్వు యెహోవా మీద మోపాలి. అనగా transfer of your burdens. You have to transfer your anxiety, your depression, your fears, whatever you are going through, you have to do a transfer. అనగా మోపాలి. ఆయన మోపిన ఎడల
ఆయనే నిన్ను ఆదుకొనును.
అది ఆయనే నిన్ను ఆదుకొనను. ఆయనే నిన్ను ఆదుకునే దేవుడు. ఈరోజు నీకు ఏది అర్థమైనా అర్థం కాకపోయినా ఆదుకునే దేవుడు, నీ భారాన్ని మోచే దేవుడు కాదు. అనేక సార్లు మన భారాన్ని మోయాలంటే మన కష్టం వచ్చిందంటే జనాలు పారిపోతారు. తోబుట్లు కానీ, స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ పారిపోతారు. ఎందుకు వచ్చిందిరా బాబు ఈ కష్టం అని. మన దేవుడు, మనం సేవించే దేవుడు, మనం నమ్మే దేవుడు, మన భారములు మోచే దేవుడు. షెకెము అనే పురములోకి నువ్వు రావాలి ఈరోజు, నువ్వు నమ్మాలి. అనగా భుజము, భుజ స్కంధాల మీద మోచే దేవుడు కాదు. చంటి పాపలని ఏ రీతిగా భుజం మీద ఎత్తుకొని కాపాడే దేవుడు, అదే రీతిగా నశించు వారిని వెదికి రక్షించి ఆయన భుజస్కంధము మీద మోపి ఆయన భారములన్నీ తీసుకొని నిన్ను కాపాడే దేవుడు ఆయనే అని ప్రభువారు చెప్తున్న మాట. నమ్ముతావా ఈరోజు? కదేషు అనగా పరిశుద్ధత, నెంబర్ 1. నెంబర్ 2 షెకెము అనగా భుజము, అనగా ఆయన భారములు మోసేది. మూడోది చెప్తాను చూడండి. మూడోది అమ్మా, అదే యెహోషువ గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం.
అప్పుడు వారు నఫ్తాలీల మన్యములోని గలిలయలో కెదెషును, ఎఫ్రాయిమీయుల మన్యమందలి షెకెమును, యూదా వంశస్థుల మన్యమందలి హెబ్రోనును.
అది యూదా వంశంలోని హెబ్రోనును. హెబ్రోను అనగా సహవాసము, హెబ్రోను అనగా సహవాసము. కెదేషు అనగా పరిశుద్ధత, షెకెము అనగా భుజము, హెబ్రోను అనగా సహవాసము. పరిశుద్ధ జీవితము జీవిస్తున్నాం. ఆయన నీ భారమును యెహోవా మీద మోసి నిన్ను ఆదుకునే దేవుడు అని నమ్మావు. నీ విశ్వాస యాత్రలో ముందుకు వెళ్తున్నప్పుడు నీకేం కావాలి అనగా సహవాసం కావాలి. అనగా హెబ్రోను అనే పట్టణము, హెబ్రోను అనే ఆశ్రయపురములోకి నువ్వు రావాలి. కదేషులోకి వచ్చావు, షెకెములోకి వచ్చావు. అనేక సార్లు కొంతమంది ఏం చేస్తారంటే పరిశుద్ధ జీవితం జీవిస్తానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళ భారాలు వేస్తారు కానీ హెబ్రోన్లోకి రారు, అంటే సహవాసంలోకి రారు. అక్కడే అపవాది పట్టుకుంటాడు. జాగ్రత్త సుమ. అందుకనే ఈ 6 ఆశ్రయపురాల్లో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. హెబ్రోను అనగా సహవాసం.
మనం సహవాసము మొట్టమొదటిగా తండ్రితో సహవాసం, యేసు ప్రభుతో సహవాసం. చూడండి, నేను మీకు ఒక వాక్యం చూస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
అది చూసారా, మన సహవాసం ఎవరితో? తండ్రితో, తన కుమారుడైన యేసు ప్రభుతో. మొట్టమొదటిగా మన సహవాసము తండ్రితో, కుమారునితో. మన సహవాసము ప్రభుతో ఉండాలి. ఉన్నదా? Do have fellowship with God? అంటే ఏ రీతిగా నా ఫెలోషిప్ అని అనవచ్చు. మనము ఫెలోషిప్ ఏ రీతిగా ఉండాలి అనగా మనం దేవుని వాక్యం చదువుటలో. ఫెలోషిప్ ఏ రీతిగా ఉండాలి అనగా సమయము గడుపుటలో. Quiet time, quiet time, quiet time. అనేకులు యవనస్తులు నన్ను అడుగుతూ ఉంటారు, అన్న మేము క్వైట్ టైం ఏ రీతిగా చేయాలి అన్న. క్వైట్ టైం అనగా నాకు ఇప్పుడు ఉదయకాలం I like to be fresh, దేవునితో సమయం గడపాలంటే చాలా మార్నింగ్ ఫ్రెష్. కొంతమందికి మార్నింగ్ వీలు కాదు, నైట్ పండుకునే ముందు. ఏ సమయమైనా ప్రొద్దున కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, కానీ ఒక కేటాయించిన సమయం, that is called quiet time. అనగా మీకు మీరు ఏకాంత సమయం, దేవునితో ఏకాంత సమయం. ఏకాంత సమయం గడిపేటప్పుడు మూడు విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిగా స్థలం is important. ఒక ప్లేస్ నిర్ణయించుకోవాలి ఏకాంతముగా ఉండటానికి. అంటే గడబడిలో లేకపోతే ఇంట్లో గోల జరుగుతున్నప్పుడు ఎక్కడో కాదు, ఒక ప్రశాంతమైన ప్రదేశం మీరు ఎంచుకోవాలి. Quiet time, place. Number 2, prayer, ప్రార్థన. స్థలమే కాకుండా ప్రార్థన is very important. ఆ ప్రార్థన చేస్తుండగా మీరు చదువుతున్న వాగ్దానములు మీరు స్వతంత్రించుకోవాలి. Promise, place, prayer and promise is the quiet time how that you spend. అనేక సార్లు నీ నా జీవితంలో ఒక ప్రదేశంలో మనము ఎంచుకోము, ఇంకో ప్రదేశంలో ప్రార్థన చేయము. దేవుని మనం వాక్యం చదువుతుండగా ఈ వాక్యము నాకు స్వతంత్రము, ఈ వాగ్దానము నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారా, ఈ వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని మనము అనేక సార్లు గమనించము. పరిశుద్ధ జీవితము జీవిస్తున్న కదేషు అనే పురంలోకి వచ్చిన నీవు షెకెము అని నీ భారము దేవునిపై వేస్తూ విశ్వాస యాత్రలో ముందు కొనసాగిస్తుండగా నీకు కావాల్సింది హెబ్రోను అనే పురము అవసరము, నీకు సహవాసము అవసరం. అనేక సార్లు మనము అపవాది, మనం పాపములో అపవాది వలలో ఎందుకు పడిపోతున్నాము అనగా సహవాసం లేకుండా, ఒకరితో ఒక సహవాసం లేకుండా. కొంతమంది ఏమంటారు అంటే నాతోనే కొంతమంది అంటారు, నాకు ఒకరిది వద్దు, నేను ఒకరికి పెట్టను, ఒకరు నా ఇంటికి రావద్దు, నేను ఒకరి ఇంటికి వెళ్ళను. అదేంటో నాకు అర్థం కాదు. క్రైస్తవులు ఒకరితో ఒకరు సహవాసం ఉండాలి. Fellowship, we should have fellowship with one another. ఒకరితో ఒకరు సహవాసం లేకుండా you cannot grow in the Lord. ఒకరితో ఒకరు సహవాసం లేకుండా నువ్వు దేవునిలో ఎదగలేవు. కొంతమంది ఇంకో కొంతమంది ఏమంటారంటే, నేను గుడికి వెళ్ళవసరం లేదండి, నేను ఇతరులతో కలవసరం లేదండి, నేను చదువుకొని, నేను బైబిల్ చదువుకొని, నేను ప్రార్థన చేసుకుంటే చాలని. కష్టం. నీకు అనారోగ్యంగా ఉండి నువ్వు బయటకు వెళ్ళలేకపోతే అది వేరే విషయం. కానీ నీకు దేవుడు ఆరోగ్యం ఇచ్చి, నీకు దేవుడు అన్ని సదుపాయాలు ఇచ్చి ఇతరులతో వెళ్ళమంటే ఎంత కష్టమో కొంతమంది బ్రదర్స్కి సిస్టర్స్కి. గుడికి వెళ్ళమంటే, ఫెలోషిప్కి వెళ్ళమంటే. నేను అమెరికాలో ఉన్నప్పుడు, పేరు చెప్పను కానీ, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒక కపుల్ ఉండేది. రండిరా బాబు అని వారిని పిలిచి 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 అలసిపోయి వదిలేశాను నేను. సడన్గా వాళ్ళ గృహంలో వాళ్ళకి ఏదో ఒక సంఘటన జరిగింది. గబుక్కున పాస్టర్ గారు గుర్తొచ్చారు. అప్పుడు గబుక్కున సహవాసం గుర్తొచ్చారు. సహవాసం, కూడుకునుట, ప్రార్థన చేయుట, ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేయుట, ఒకరి భారంలో ఒకరు పంచుకునుట, క్రీస్తులో ముందుకు సాగుట. అనేక సార్లు సహవాసము లేదు కాబట్టి నువ్వు ఒంటరిదానిగా ఒంటరివాడిగా మిగిలిపోయావు. అనేక సార్లు కొంతమంది అంటారు, నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు స్పర్జన్ అన్న, నాకెవరు సహవాసం లేరు. నువ్వు గుడికి వెళ్తే కదా. నాకెవరు సహవాసం లేరు, నువ్వు సహవాసానికి ఫెలోషిప్కి వెళ్తే కదా. నా భారాలను మోసేవారు, నా బాధ వినేవారు ఎవరు లేరు అని అంటుంటారు. ఎందుకు అనగా నువ్వు సహవాసం గురించి నువ్వు ప్రార్థన చేయటం లేదు కాబట్టి. అనేక సార్లు ఎక్కడన్నా ట్రాన్స్ఫర్ వచ్చినా, ఎక్కడన్నా వేరే దేశానికి వెళ్ళినా మొట్టమొదటిగా మనం దేని గురించి వెతుకుతాం చెప్పండి? తెలుగు ఫెలోషిప్ ఎక్కడన్నా ఉందేమో అని కదా. నేను నాష్విల్ వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా గూగుల్ సెర్చ్ చేసింది నాష్విల్లో క్రిస్టియన్ ఫెలోషిప్ ఏదైనా ఉందేమో. అప్పుడే నాకు మన నాష్విల్ క్రిస్టియన్ ఫెలోషిప్ ఒక ఫెలోషిప్ ఉందని బ్రదర్ సంతోష్ అండ్ డోరా వాళ్ళు, దాసరి వాళ్ళు స్టార్ట్ చేశారని తెలిసి ఆ ఫెలోషిప్ జాయిన్ అయ్యి ఆ ఫెలోషిప్కి ఒక పరిచారకుడిగా లేకపోతే ఒక దేవుని సేవకుడిగా దాన్ని 14 సంవత్సరాలు నడిపే కృపను ప్రభువారు అనుగ్రహించారు. నలుగురితో స్టార్ట్ చేసిన సహవాసం ఇప్పుడు సుమారు 25-30 కుటుంబాలు కలిసి సహవాసం చేస్తున్నాయి. అమ్మా ప్రియ తమ్ముడు ప్రియులమ్మ, జాగ్రత్త వినండి. Prayer groups, cell groups, Bible study groups. నీ సంఘంలో you have to play active role. నువ్వు సంఘంలో ఉండి ఒకరితో ఒకరు సహవాసము కలిసినప్పుడు అప్పుడు నువ్వు బలపరచబడుతావు. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అప్పుడు నువ్వు దేవునిలో ఎదగాలి, దేవుని నీ ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా ముందుకు సాగాలి అనగా నీకు కావాల్సింది మొట్టమొదటిగా పరిశుద్ధత, రెండవదిగా భారము మోచే దేవుడు ఉన్నాడు అని నీకు తెలియాలి, మూడవదిగా సహవాసం కావాలి. సహవాసం లేకపోతే అప్పుడే అపవాది. A empty man's or woman's mind is a devil's workshop. An empty mind of a man or a woman or a child is a devil's workshop. అనగా అపవాదిగాడు రెడీగా ఉంటాడు అనమాట. ఎప్పుడు నువ్వు ఒంటరి ఒంటరిగా ఉంటావో. చూడండి, ఇంకో మాట చెప్పాలా, సహవాసం లేదు కాబట్టి అవ్వ పడిపోయింది. మళ్ళా దీనికి మళ్ళా అంటే ఇది వేరే వర్తమానం, కానీ ఆదాముతో కలిసి ఉండి ఉంటే పాపం జరిగేది కాదేమో.
ఇంకో మాట చెప్పాలా, దావీదు ఉన్నాడు. దావీదు ఎక్కడ ఉండాలి? యుద్ధంలో ఉండాలి. దావీదు గారు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు చెప్పండి? ఎక్కడున్నారు? మెద్దు మీద ఉన్నాడు. సహవాసం లేదు. చేయవలసిన పని చేయకుండా మానేసి ఒంటరిగా, జాగ్రత్తగా ఉండాలన్నమాట, ఒంటరిగా సంసోను సహవాసముతో ఉండవలసిన సంసోను ఒంటరిగా ఉన్నప్పుడు దెలాలాతో పాపం చేశాడు. దావీదు ఒంటరిగా ఉన్నప్పుడు బత్షెబాతో పాపం చేశాడు. అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు పాపంలో పడిపోయింది. సహవాసం ఎంతైనా అవసరం. సహవాసం, ఫెలోషిప్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకనే అపోస్తల కార్యంలో అందరూ కలిసి 2 by 2, దేవుని వాక్యం ఇది, 2 by 2 ministry is done by 2 by 2. పేతురు యోహాను, పాలు సీలలు, మార్కు బర్నబాసు ఈ రీతిగా కలిసి చేశారు. చూడండి, ప్రిసిల్లా అకుల్లా ఇద్దరు కలిసి చేశారు. లిడియా భర్త ఇద్దరు కలిసి చేశారు. సహవాసం లేని రోజు అపవాది డెఫినెట్గా నిన్ను ఒంటరిదానిగా ఒంటరివాడిగా చేసేస్తాడు. హెబ్రోన్ అనే ఆశ్రయపురంలో నువ్వు ఒంటరి కాకుండా నీ మైండ్ చెడిపేసి, హెబ్రోన్ అనే ఆశ్రయపురంలో నువ్వు రాకుండా ఒంటరిదానిగా ఒంటరివాడిగా చేసేసి అప్పుడు ఆ అపవాది వలలో పడిపోయే రీతిగా చేస్తూ ఉంటాడు. అందుకనే నీకు కావలసిన ఆశ్రయం, మూడో ఆశ్రయపురము హెబ్రోన్. ఎన్ని చెప్పాను? నెంబర్ 1 చెప్పండి. నెంబర్ 1 కదేషు అనగా పరిశుద్ధత. రెండోది షెకెము అనగా చెప్పండి, షెకెము అనగా భుజము, భారము మోచే దేవుడు, యేసు ప్రభుని భారములు మోచే దేవుడు. మూడోదిగా హెబ్రోను అనగా సహవాసము, ఒక దేవునితో సహవాసము మొట్టమొదటిగా. రెండవదిగా ఒకరితో ఒకటి సహవాసం కదా. ఒకరితో ఒక సహవాసం ఉన్నప్పుడు మనం కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో మనల్ని సడన్గా ఎన్నో టెస్టిమనీస్ నేను విన్నాను. నేను పనిచేసిన ఫెలోషిప్, నేను పనిచేసిన సంఘంలోనే ఒకరి పట్ల ఒకటి ఏదైనా జరిగింది అనగానే సంఘమంతా వచ్చేసి, ఏదైనా జరిగింది అన్న వెంటనే ఫెలోషిప్ అందరూ వచ్చేసి, మేమున్నామన్నా స్పర్జనన్న మేమున్నాం నీ గురించి, అన్నా మేమున్నాం, సంఘముగా మేమున్నాం, ఫెలోషిప్గా మేమున్నాం. ఎందుకంటే నువ్వు ఫెలోషిప్ మెంబర్గా ఉన్నప్పుడు, లేకపోతే ఫెలోషిప్లో ఆ సహవాసంలో నువ్వు పాల్గొన్నప్పుడు, సహవాసంలో నువ్వు యాక్టివ్ పార్ట్ తీసుకున్నప్పుడు, సంఘంలో నువ్వు పాల్గొన్నప్పుడు, సంఘ సహవాసంలో నువ్వు పాల్గొన్నప్పుడు, అప్పుడు నువ్వు ఒంటరి దానివు, ఒంటరి వాడువు కాదు. ఎందుకనగా you are covered by the believers. తోటి విశ్వాసులతో, తోటి విశ్వాసురాళ్లతో నువ్వు కలిసి ఉన్నావు కాబట్టి నీ కష్టకాలములో ఆ వారు ఆదుకొని నీ కష్టకాలంలో నువ్వు ప్రార్థన చేసి లేపేవారు. ఇంకొక అద్భుతమైన సత్యం చూపిస్తాను చూడండి. మోషే యెహోషువ గ్రంథంలోనే మోషే యుద్ధం చేస్తున్నాడు, అలసిపోయాడు. అలసిపోయినప్పుడు ఎవరు సహాయం చేశారు? అలసిపోయినప్పుడు యెహోషువ కింద యుద్ధం చేస్తున్నాడు, మోషే గారు పైన ఉన్నారు, అలసిపోయాడు. అలసిపోయిన తర్వాత అహరోను హూరు వచ్చి మోషే భుజాలను లేపిన రీతిగా, భుజముల దగ్గర వాళ్ళిద్దరూ నిలబడిన రీతిగా, ఆ support system, that is what I'm trying to tell you. Do you have a support system? నీ కుటుంబంలో సపోర్ట్ సిస్టమ్ ఉందా?
నీ సంఘంలో సపోర్ట్ సిస్టమ్ సహవాసం ఉందా? కుటుంబంలో సహవాసం ఉందా? కొంతమంది మేము ఎవ్వరు మేము పెట్టం బ్రదర్, మాకొద్దు, మాకు మేము చాలు అని అనుకుంటా ఉంటారు. ఒంటరి జీవితాలు, ఒంటరి బతుకులు అంతే. ఒంటరిగానే వెళ్ళిపోతారు కదా, ఒంటరిగానే వెళ్ళిపోతారు. చూడండి, మనము దేవుడు మనల్ని సృజించింది సహవాసం చేస్తానికి, ఒకరితో ఒకరు సహవాసం చేస్తానికి, ఒకరితో ఒకరు కలిసి ఉండటానికి దేవుడు మనల్ని సృజించి. We are a relational human beings. God created us to be relational. అంతేగాని ఒంటరి జీవితాలు జీవిస్తానికి కాదు. ఎవరన్నా ఈ వర్తమానం వింటా ఉంటే తను తప్పర్థం చేసుకోకూడదు. You cannot live a lonely life. You are created to have fellowship with one another. ఒంటరి బతుకులు బతుకుతానికి దేవుడు నిన్ను సృజించలేదు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, కాదేషు అనగా పరిశుద్ధత, షెకెము అనగా భుజము, అనగా నీ భారములు మోచే దేవుడు పరిశుద్ధ. నేను పరిశుద్ధుడు కాబట్టి నువ్వు కూడా పరిశుద్ధుడై ఉండాడు. దాన్ని ధ్యానించాం. మొదటి ఆశ్రయపురం, రెండో ఆశ్రయపురం షెకేము అనగా భుజము, దాన్ని ధ్యానించాం. మూడో ఆశ్రయపురము హెబ్రోను అనగా సహవాసం. ఈ మూడు ఆశ్రయపురాలు నీ జీవితంలో ఉండాలని నా ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి. ప్రార్థన చేసుకుని ఈరోజు కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన బేజేరు అనగా బలము అని మీరు మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. గొప్ప దేవుడు నాయన, నాయన బలము దయచేసే దేవుడు, నీకు వందనాలు స్తోత్రాలు. నీవే మా బలము, నీవే మా ఆశ్రయకోట, నీవే మా దుర్గము ప్రభువా. అనేక సార్లు ప్రభువా వీక్షిస్తున్న బిడ్డలు బలహీనులుగా వారు ఫీల్ అవుతుండగా ప్రభువా నీ వాక్యం ద్వారా మాట్లాడి బలపరిచి హెచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వీక్షిస్తున్న ప్రతి బిడ్డను బలపరచబడునుగాక అని ప్రార్థన చేస్తూ నీ కుమారుడు యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, యేసు ప్రభు కృప, పరిశుద్ధాత్మ దేవుని శక్తివంతమైన సహవాసం వీక్షిస్తున్న ప్రతి బిడ్డతో ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష, దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.